రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన అజ్మీరా విఠల్ అనే వృద్ధుడు సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయంలో గడ్డి మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. కొడుకు కోడలు ఇబ్బంది పెడుతున్నారని, మమ్మల్ని పోషించడం లేదని అధికారులకు ఎంత చెప్పినా ఏ అధికారి పట్టించుకోకపోవడంతో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన అజ్మీరా విఠల్ కలెక్టర్ కార్యాలయంలోనే గడ్డి మందులు తాగాడు. అక్కడే ఉన్న అధికారులు గమనించి పోలీసులు అతని చేతుల నుండి గడ్డి మందు డబ్బాను లాక్కొని హుటాహుటిన ప్రభుత్వ వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అమ్మా, ఏమైంది
ఆ? కొడుకు చేస్తలేడు, ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టిండు. పోయినా గానీ గొడ్డలి అది కత్తి పట్టుకొని నరికేటానికి వచ్చిండు సార్. ఆ? మా బతుకు తెరు లేదు, ఎన్ని రోజులని ఆడుకొని తినుడు. సంపాదించిన ముప్పై ఐదు ఏండ్ల నేను ఈర్నపల్లి నుంచి వెళ్ళిపోయి ఆయనతో ఆడిపోయి మా జీతం ఉన్నాం, కైకిలు చేసినాం, గమ్మడి చేసినాం, ఆయనతో సంపాదించుకున్నాం మూడు ఎకరాల పొలం. ఆ సిటీ ఊర్లోనే ఇల్లు కట్టిన ఆయనతో ఇప్పుడు కొడుకు జాతలేడు, నాకు కోడలు జాతలేదు, అస్సలు మాకు అస్సలు ఇంట్లోకి రానిత్తలేరు. ఎట్లా చేస్తుడు ఇక చచ్చింది నయం కదా.
ఇప్పుడు? ఇక్కడికి ఎవరి దగ్గరకు వచ్చారు? ఎవరి దగ్గరకు వచ్చిరమ్మా ఇక్కడికి?
ఇన్ని రోజులు మా బిడ్డ ఇంటికాడ ఎన్ని రోజులని పెట్ట ఈడిక మా సమస్య ఏదైనా పట్టించుకోరా అంటే వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఇక్కడికి ఎందుకు వచ్చిరమ్మా?
అది చందుర్తికి పోయినాం, మా ఊళ్ళో సుతం అయింది, ఏది రుద్రం కాడు సిఐ దగ్గరికి పోయినాం, సిఐ కాడికి కాలే, మా పంచాయతీ కాలే, ఏది కాలేదు. ఆయన ఈడికి సుతం రెండు సార్లు వచ్చింది, ఇక ఇది మూడోసారి.
ఇప్పుడు పొలం ఎవరి దగ్గర, ఎవరి పేరు మీద ఉందమ్మా?
ఆయన పేరు మీద ఉంటే ఏం ఏమాకారా సారు? ఆయననే తినబట్టే మమ్మల్ని ఎల్లగొట్టి ఆడి ఆడి నా పేరు అజ్మీర ఈరవ్వ,
నీ పేరేం పేరమ్మా?
కొడుకులు బిడ్డలు ఎంతమంది అమ్మా నీకు?
కొడుకు బిడ్డ.
కొడుకు కొడుకు బిడ్డ అంటే కొడుకు పట్టించుకోక ఇక్కడికి వచ్చినావా?
ఈడికి వచ్చిన నరేష్
కొడుకు పేరు ఏం పేరు? అరే.
మీ భర్త పేరు? మీ భర్త పేరు?
అజ్ అజ్మీరా విఠల్
ఎవరు మీది?
రుద్రే.
రుద్రంగి.